అన్ని వీడియోలు సపరేట్ అండి. ఈ వీడియో మాత్రం ఫుల్గా చూడండి, అస్సలు మిస్ చేయొద్దు. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటో తెలుసా మీకు? రైట్ సైడ్లో నేను మీకు చూపిస్తున్నాను చూసారా, అంత హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. మీరు ఫస్ట్ కూడా చూసే ఉన్నారు కదా, చాలా హెవీ వర్క్ బ్లౌజ్ అండి. ఇప్పుడు రీసెంట్గా నేను మొన్న ఒక వీడియో కూడా చూశాను, ఎస్కే ఎస్ఆర్కే క్రియేషన్స్ అని చెప్పి వాళ్ళు కూడా ఇదే బ్లౌజ్ చేస్తున్నారనమాట. నాకైతే ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చిందండి. కానీ ఏంటంటే నేను కొంచెం ఛాలెంజింగ్గానే తీసుకున్నానని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఇంత హెవీ వర్క్ అయితే కం చేయలేదు, చేశాను కానీ ఈ టైప్లో హెవీ వర్క్ అయితే చేయలేదన్నమాట. దానికి థ్రెడ్ యూజ్ చేయడం అంటే ఆల్టర్నేట్ ఏదోటి చూసుకునేదాన్ని. కానీ ఈసారి అయితే మాత్రం నేను మొత్తం అంతా కూడా zardosi యూజ్ చేసుకుని అయితే చేసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు చూపించేది ఏంటంటే, నేను డిజైన్ చూపిస్తున్నాను కదండి, ఇది ఓన్లీ నేను డిజైన్ వేయడం మాత్రమే చూపిస్తున్నాను అనమాట. అంటే గీయడం కాదు, ట్రేసింగ్ చేయడం మాత్రమే చూపిస్తున్నాను. చాలామంది డిజైన్ ఎలా వేసుకుంటారక్క, మీరు డిజైన్ వేయడం మాత్రం చూపించట్లేదు అని అన్నారు కదండి. నేను ఫస్ట్ డిజైన్ వేసేసుకుంటాను. ఇలానే డిజైన్ అంటే ట్రేస్ పేపర్ మీద ట్రేస్ అవుట్ చేసేసుకుంటాను అనమాట, డిజైన్ ఎలా కావాలని. నేను చాలా వీడియోస్ కూడా చేశాను, ఫోన్తో ఎలా వేసుకోవాలి, లేదంటే డిజైన్ ఎలా గీసుకోవాలి, చిన్న చిన్నవి తీసుకొని ఎలా వేసుకోవాలి అనేది నేను ప్రతిదీ కూడా నేను మీకు చూపించాను. అండ్ ఇప్పుడు నేను బ్లౌజ్ మీద ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. కింద వచ్చేసి నేను కార్బన్ పేపర్స్ పెట్టేశానండి. కార్బన్ పేపర్స్ పెట్టేసి నేను నెక్కకైతే డిజైన్ ఫస్ట్ నేను నెక్ చేసినప్పుడు అయితే నెక్ కూడా మళ్ళీ ఇంకొకసారి బ్లౌజ్ అది పెట్టుకుని చూసుకుని డిజైన్ గీసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ అనమాట. హ్యాండ్ మాత్రం నేను మీకు మొత్తం క్లియర్గా మొత్తం అంతా కూడా చూపిస్తున్నానండి. హ్యాండ్కి నేను ఎలా గీసుకున్నాను అనేది చూడండి. పెన్సిల్తో ఆల్రెడీ మనం గీసిన దాని మీదే పెన్సిల్తో గీసేసుకుంటే సరిపోతుందండి. నార్మల్ పెన్సిలే యూజ్ చేసుకోవచ్చు, ఏమీ వేరే అది మీరు కొంచెం చాలామంది పెన్సిల్స్ కోసం కూడా అడిగారు. జస్ట్ ఫ్రీ హ్యాండ్ వేసుకున్నా లేదంటే ప్రింట్ పడకపోయినా వాటికి మాత్రమే వైట్ పెన్సిల్ అనేది యూజ్ చేస్తానండి. నార్మల్గా గీసుకోవడానికి ఏ పెన్సిల్ అయినా పర్వాలేదు, Nataraj, Apsara, what ever maybe ఏదైనా సరే పర్వాలేదు అనమాట. మీరు అలా కానీ పేపర్ మాత్రం అసలు కదలకూడదండి. కదిలిందా దాని వీడియో దాని ఏదైనా సరే ఇంక పోయినట్టే అనమాట, డిజైన్ పోయినట్టే. అస్సలు కదలకుండా పేపర్స్ కింద వేసేసుకుని మనం పైన ఈ ట్రేసింగ్ అవుట్ పేపర్ వేసుకుని మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కావాలనేది పెట్టుకుని గీసేసుకోవడమే అనమాట. టూ హ్యాండ్స్ ఒకసారే వచ్చేసేలాగా చూడండి. కింద కూడా నీట్గా టూ హ్యాండ్స్, కింద రెండు కార్బన్ పేపర్లు పెట్టుకున్నాను, పైన రెండు కార్బన్ పేపర్లు పెట్టుకున్నాను. కింద వచ్చేసింది, పైన వచ్చేసిందండి డిజైను. అంటే మనం ఒక్కసారే వేస్తున్నాము, అదే రెండు సపరేట్గా వేసుకోవాలంటే మనకే చేతులు లాగేస్తాయండి. ఎందుకంటే నాకు తెలుసు కదా, నేను వేస్తున్నాను కదా, నేను వేసేటప్పుడు నాకు అది వేయాలంటే చాలా హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట.
మధ్యలో ఏదో ఒకటి పెట్టుకుంటాను, ఫోన్ కానీ లేదంటే ఏదైనా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. కానీ నేను రికార్డ్ చేయాలి కదా, అందుకే నేను అక్కడ ఫోన్ పెట్టలేదు. కానీ నేనే జాగ్రత్తగా చూసుకొని హ్యాండ్స్ పెట్టుకుని అది అటు ఇటు కదలకుండా అయితే వేసుకున్నానండి. నెక్ అంతా అయితే నేను వర్క్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను మీకు ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అది వేసుకోవడం ఎలా అనేది చూపించేస్తే మీకు మిగిలిన వర్క్ అంతా కూడా మీరు చేసేసుకోవచ్చండి. మనకి ఇంకొక విషయం తెలుసా, మనకి డిజైన్ పేపర్ చూసినప్పుడు ప్రింట్ వేసేసుకున్నాక డిజైన్ మనకి అట్రాక్టివ్గా ఉంటే ఆ వర్క్ చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. నా నేనైతే అలాగే అనుకుంటాను, నెక్ ఒకటి అయిపోతే చాలు అని అనుకుంటానండి. ఫస్ట్ అయితే నెక్ అయిపోతే ఏంటో నాకు తెలీదు, హ్యాండ్స్ కూడా త్వరగా అయిపోతాయి అనే ఫీలింగ్లో ఉంటాను. అంటే ఇది చేసి ఉంటాను కదా, దానివల్ల మనకి చెయ్యి తిరుగుతూ ఉంటుంది, దానివల్ల హ్యాండ్స్కి ఫ్రంట్స్కి కొంచెం ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది అనమాట. నేను మీకు zardosi ఇప్పుడు చూసారా, నేను మూడు రా మూడు రేకులు మాత్రం వేసాను కదా దర్దోజీకి. zardosi కూడా ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తానండి. ఆల్రెడీ నేను మీకు how to stitch zardosi work అని చెప్పేసి నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది, అది చాలామంది చూశారు. ఇంకా ఇప్పుడైతే ఆ ఫ్లవర్ కూడా ఎలా వేసుకోవాలనేది కూడా చెప్తానండి. కానీ ఇప్పుడు ముందైతే మాత్రం గొట్టాలు ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఎప్పుడైనా సరే నేను తక్కువ వర్క్ ఏది ఉంటే అదే ఫస్ట్ కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇది మనకి తక్కువ వర్క్ అనమాట, అందుకోసమని నేను గొట్టాలు అయితే వేసేసుకుంటున్నానండి. షుగర్ బీట్స్ ఎలా వేసుకుంటాము సేమ్ అదే ప్యాటర్న్లో వేసుకోవాలండి. మీరేం కంగారు పడద్దు. ఇంత నిజంగా కనుక మీరు నా దగ్గర నేర్చుకునే వాళ్ళు కనుక ఉంటే మీ అంతటి మీరు వర్క్ చేసుకోవాలని అనుకుంటే కనుక కంపల్సరిగా వేసుకోగలుగుతారండి. మెయిన్ బేసిక్ నీడిల్ పట్టుకుని నీడిల్తో కుట్టడం మాత్రం వస్తే ఖచ్చితంగా మీరు నేర్చుకోగలరండి. ఏమండి మీకు ఒక మాట చెప్తాను, నార్మల్ నీడిల్తో మనం ఎంతవరకు కుట్టగలం చెప్పండి? చాలామంది కుడతారు పాపం, వాళ్ళకైతే మాత్రం చాలా ఓపిక ఉందనే అనుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి సూదిలోకి దారం ఎక్కించుకుని ప్రతిసారి చేసుకోవాలంటే చాలా కష్టం తెలుసా. అది అది ఇప్పుడు మనకి maggam work అనుకోండి, నీడిల్తో ఎక్కించేసుకుంటాము, కింద పెడతాము, పైకి ఇలా లాక్కుంటూ వెళ్ళిపోతాం అనమాట. దానివల్ల మనకి చాలా ఈజీగా అయిపోద్ది పని, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది తెలుసా. చూడండి నేను zardosi ప్యాకెట్ చూపించాను కదా, అదంతా కూడా అలా స్ప్రింగుల్లా ఉంటుంది అనమాట, ఒక పాములా ఉంటుంది. మా పిల్లలు అయితే అవి పట్టుకుని ఇలా లాగుతూ ఉంటారనమాట. లాగుతూ ఉంటే ఇంకా అది వేస్టే మనకి, అది అంత ఎక్కువ లాగుతూ ఉన్నారనుకోండి వేస్ట్ అయిపోద్ది. ఇలాంటి మొక్కలు అవి ఉంటాయి కదా, మొక్కలు అవి తీసుకుని లాగుతూ ఆడుకుంటూ ఉంటారు. అవి మాత్రం చాలా జాగ్రత్త అండి. పిల్లలకి ఒకసారి అలవాటు అయిందంటే ఇంకా లాగాలి లాగాలని అనిపిస్తుంది అనమాట. అవి అంత అంటే ఇలా పట్టుకుంటే ఏంటి ఇలా వచ్చేస్తుందని చెప్పి ఇంత పొడవు వస్తుంది అనమాట. అది ఒక్క చిన్నది లాగితే పొడవుగా వచ్చేస్తుంది. అందుకని మీరు అవైతే జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను కదా, అక్కడ మీకు చూపిస్తున్నట్టుగా నేను చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఫ్లవర్కి రౌండ్ సర్కిల్ అనేది వేసుకుంటున్నాను. ఎందుకు రౌండ్ సర్కిల్ అనేది వేసుకుంటున్నానో తెలుసా? ఎంబోజ్ ఇవ్వడానికి. ఎంబోజ్ అంటే ఏంటి, మనకి లిఫ్ట్ చేయడానికి. వర్క్ ఏదైతే ఉందో దాన్ని లిఫ్ట్ చేయాలన్నమాట. ఆ లిఫ్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి క్లియర్గా మంచిగా వర్క్ అనేది నీట్గా ఫినిషింగ్ వచ్చినట్టయితే కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే మనం వర్క్ చేసుకునేటప్పుడు ఇలాంటి ఫ్లవర్స్ కానీ, అంటే లోడింగ్ ఫ్లవర్స్ కానీ, లేదంటే పూసలు కానీ, పూసలు కూడా వేసుకు అది పూసలు కూడా ఇప్పుడు ఫ్లవర్తో పాటు కుడుతున్నారు. అంటే ఇప్పుడు నేను రేకలు ఇప్పుడు zardosi ఎలా వేస్తున్నానో అలానే ఇప్పుడు నేను గొట్టాలు వేసాను కదా, కొమ్మలా వచ్చిన దానికి గొట్టాలు వేసాను కదండి, సేమ్ అలానే గొట్టాలు కూడా వేస్తున్నారు అనమాట. యాక్చువల్గా ఫ్లవర్ కూడా గొట్టాలే వేశారనమాట. ఏవైనా సరే మనం ఎంబోజ్ ఇవ్వడం కోసమని థ్రెడ్ కానీ, zardozi కానీ, గొట్టాలు కానీ, లేదా పూస వర్క్ కానీ ఏదైనా సరే మనకి లిఫ్ట్ చేయడానికి, లిఫ్ట్ are embossing ఈ రెండు చేయడానికి కూడా మనకి లోపల సంథింగ్ what ever దర్దోజీయే కాదు తాడైనా పెట్టుకోవాలన్నమాట. అదే అండి పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, అదైనా సరే పెట్టుకుంటే మనకి ఎంబోజ్ అనేది అవుతుందన్నమాట. కంపల్సరీగా పెట్టుకోవాలండి, పెట్టుకుంటేనే దాని అందం ఏంటనేది తెలుస్తుందండి. చూడండి, నేను ప్రతి రేఖకు కూడా నేను ఒక్కొక్క zardozi పీసు తీసుకుని మళ్ళీ మనం పూసలు ఎలా ఎక్కించుకుంటామో సేమ్ అదే ప్యాటర్న్ అండి. గొలుసు కుట్టు అయినా సరే పూస అయినా సరే ఒకటే ప్యాటర్న్ అనమాట. కానీ నేను ముందు చూడండి, నేను కింద నుంచి తీస్తున్నాను. నేను ఇప్పుడు zardozi ఎక్కిస్తున్నాను కదా, ఎక్కించుకుని అవతల వైపుకి అదిగోండి అక్కడ గొలుసు వేసేసుకున్నాను. గొలుసు వేసేసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేసాను అనమాట. మీరు అది మాత్రం గమనించండి. సరే పైనే కదా ఈ పక్క నుంచి వేసేసుకుందామని మాత్రం అస్సలు అనుకోవద్దు, మనకి నీట్ ఫినిషింగ్ అనేది రాదండి. మళ్ళీ బ్యాక్కి వెనక్కే వచ్చేయాలి, మనం ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడికే వచ్చేయాలి. ఇప్పుడు మనం కింద నుంచి మొదలుపెట్టి పైకి వేసుకుంటున్నాం, పైనుంచి మళ్ళీ కిందకి వేసుకోవాలని మాత్రం అస్సలు అనుకోకండి, మనకి నీట్ ఫినిషింగ్ అనేది రాదనమాట. ఒకదాని మీదకి ఒకటి ఎక్కేసినట్టు అయితే వస్తుందన్నమాట. అలా వేసుకుంటే అది ఇలా వేసుకుంటే చూడండి ఒక ప ఒకదాని పక్కన ఒకటి ఎలా వచ్చిందో నీట్గా. అందుకోసమనే నేను ఒకదాని పక్కన ఒకటి నీట్గా వేసుకోండి అని అయితే చెప్తున్నాను నేను మీకు. ఇప్పుడు నేను ఎలా అయితే వేస్తున్నానో అలాగే మొత్తం అన్నీ కూడా అండి. బ్లౌజ్కి ఏంటి అంటే నెక్ బా నెక్ దగ్గరకు వచ్చిన నెక్ పార్ట్కి వచ్చిన ఫ్లవర్స్ ఏంటి, లేదా హ్యాండ్ పార్ట్కి వచ్చిన ఫ్లవర్స్ ఏంటి, ప్రతిదీ కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ కొన్ని అయితే నేను మిస్ చేశానండి, కొన్ని ఫ్లవర్స్ అవి కుట్టడం అది నేను మిస్ అయిపోయింది. నేను అది వీడియో తీసానేమో అనుకున్నాను, కానీ అదైతే మిస్ అయిపోయింది. అది కూడా ఎలా కుట్టుకోవాలనేది కూడా నేను క్లియర్గా చూపిస్తానండి. మనం బీడ్స్ షుగర్ బీడ్స్ ఎలా వేసుకుంటున్నామో అలాగే సేమ్ అలా షుగర్ బీడ్స్ ఒక మూడేసి కింద అయితే కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఒక లీఫ్ వేస్తున్నాను కదా, మనకి main main part of the work మాత్రం ఏది కూడా నేను మిస్ చేయలేదండి, ప్రతిదీ కూడా ఉంది వీడియోలో, ఏమీ మిస్ అవ్వలేదు. ఇప్పుడైతే మాత్రం నేను లీఫ్ అని లీఫ్ కూడా చూడండి, నేను ఎంబోజ్ అవ్వడానికి ముందు ఒక zardozi అనేది పెట్టేశానండి. zardozi అని పెట్టేసి ఇప్పుడు మనం లాంగ్ అండ్ షార్ట్ వేసుకుంటాం కదా, ఆ లాంగ్ అండ్ షార్ట్కి ఎలా అయితే వేసుకుంటున్నామో సేమ్ అలానే అనమాట, క్రాస్గా అనమాట. కొంచెం క్రాస్గా మనం తీసుకుని వేసేసుకోవాలన్నమాట. క్రాస్గా తీసుకుంటే నీట్గా ఉంటుందండి. అలా క్రాస్గా తీసుకుని వేసుకుంటేనే మనకి ఆ లీఫ్ అందం అనేది తేలుతుంది అనమాట. లేదు అంటే మనం పక్క పక్కన ఎదురెదురుగా వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లవర్కి ఎలా ఉందో అలా అయిపోద్ది. మనం ఎంత కష్టపడిందంతా నేలపాలు అయిపోయినట్టు అయిపోద్ది అనమాట. డబ్బులు ఊరికే రావంటారు కదండి, అందుకనే జాగ్రత్తగా ఈ దర్దోజీతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. నాకు కూడా కొత్త అండి, అదే చెప్తున్నాను కదా. నేనైతే ఎక్కువ మాత్రం ఎప్పుడు నేను ఏదో పెద్ద ఎక్కువ చేసేసానని అయితే చెప్పను. మహా అయితే నేను ఒక పది బ్లౌజులు చేసి ఉంటాను. పది సంవత్సరాల్లో పది బ్లౌజులు చేసి ఉంటాను అంతే అండి. పెద్ద నేను ఎక్కువేమీ చేయలేదు. అదైనా నేను ఈ మధ్యనే, ఎందుకంటే నేను ఈ బ్లౌజ్ అనేది నేను ఒక ఛాలెంజింగ్గా అయితే తీసుకున్నాను. ఎప్పుడూ ఒకటే ప్యాటర్న్ వేయకూడదు, ఎప్పుడూ ఒకటే ప్యాటర్న్ అయిపోతుంది, మనమే కొంచెం వెరైటీ ఆఫ్ the models అన్నీ వేసుకోవాలి కదా అని చెప్పేసి నేను ఇంకా ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అమ్మాయి అడగగానే ఇంక నేను ఓకే చెప్పేశానండి. అండ్ ఇప్పుడు ఇది ఇలా కంప్లీట్ అయిపోయింది కదా, నేను దర్దోజీకి సంబంధించి అన్నీ వేసేసుకున్నాను కదా. మీరు ముందు చూసినట్టుగా గ్రీన్ కలర్ యూజ్ చేశానండి. నేను మీకు చెప్పాను కదా, నేను సేమ్ అదే వర్క్లో చిన్నది మిస్ చేశానండి అని అయితే చెప్పాను కదండి మీకు. ఆ మిస్ చేసిన పార్ట్ ఏంటంటే, ఇప్పుడు ఈ గ్రీన్ పార్ట్లో ఈ గ్రీన్ ప్లేస్లో నేను అక్కడ బ్లూ కలరు గొట్టాలు అనేవి వచ్చాయన్నమాట. ఆ గొట్టాలు ఒక ఐదారిని అలా వేసుకుంటూ వెళ్ళారనమాట. కానీ నేనేం చేశానంటే గ్రీన్ కలర్తో థ్రెడ్తో నేను లాంగ్ అండ్ షార్ట్ అనేది తీసుకున్నానండి. లాంగ్ అండ్ షార్ట్ ముద్దగా వేసుకుంటే ఇంకా హెవీగా మంచిగా కనిపిస్తుంది కదండి, అందుకోసమని నేను లాంగ్ అండ్ షార్ట్ అయితే వేసాను అనమాట. ఎందుకంటే మనకేమో టైం లేదు, టైం లేనప్పుడు నేను మళ్ళీ ఈ బీడ్స్ అవన్నీ వేయాలంటే నాకు కష్టమైపోతుంది. ఆ అమ్మాయి కూడా నేను ఆల్రెడీ ఇన్ఫామ్ చేశానండి. I mean నా కస్టమర్ ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను అనమాట. నేను అందులో ఉన్న వర్కే కాకుండా నేను కొంచెం తీసి లేదా యాడ్ చేసి అట్లా చేస్తానని అయితే చెప్పానండి, ముందే చెప్పేశాను. అందుకని నాకు కూడా కొంచెం ఫ్రీ అనిపించింది. ఇంకా ఇలా లాంగ్ అండ్ షార్ట్ అయితే వేసేసుకున్నానండి. అండ్ లీఫ్ అనమాట, లీవ్స్ కూడా నేను చూపించడం చూపించడం అవ్వలేదన్నమాట. మీకు చూడండి, ఫ్లవర్ పక్కన మూడు రేకల కింద వేసుకున్నాను కదా పింక్ కలర్, అలా పింక్ కలర్ ఫ్లవర్స్ కూడా వేసుకున్నా. అది అది కూడా లాంగ్ అండ్ షార్టే వేసుకున్నానండి. క్రాస్ లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకున్నాను అనమాట. మీరు జాగ్రత్తగా కుట్టుకుంటే అండి, మీరు ఇలాంటి వర్క్ మీకు అంటే కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి మీకు కనీసంలో కనీసం ఒక ట్వంటీ డేస్ అయినా పట్టేస్తుంది. నాకు తెలిసి నాకైతే నాకు టెన్ డేస్ కరెక్ట్గా నాకు టెన్ డేస్ పట్టిందండి. అంటే కొన్ని నేను చేయలేని రోజులు అవన్నీ కలుపుకుంటే మాత్రం ట్వెల్వ్ డేస్ అయిపోయింది బ్లౌజ్ స్టార్ట్ చేసి. కానీ నాకు టెన్ డేస్లో మాత్రం కంప్లీట్ అయ్యింది. అంటే కొంచెం మధ్యలో ఫంక్షన్స్కి వెళ్ళడం అట్లా చేసుకోవడం వల్ల అనమాట. కానీ చాలా హెవీ వర్క్ అండి, చాలా అంటే చాలా టైం టేకింగ్ అయిపోయింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హెవీగా అయిపోతుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. కానీ వర్క్ అనేది మాత్రం చాలా బాగా చాలా మంచిగా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇప్పుడు ఆ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది కదా, ఆ కంప్లీట్ అయిపోయాక మనకి మధ్యలో మనం ఒక కుందన్ పెట్టేసి దాని చుట్టూరు పోసు కుట్టు కూడా వేసేసుకోవచ్చు. కానీ నేనేం చేశానంటే జర్కిన్ రింగ్స్ జర్కిన్స్ పెట్టేసి నేను మంచిగా దాన్ని హైలైట్ చేస్తాను అనమాట ఫ్లవర్ని. ఏదైనా సరే అండి మన చేతిలో ఉంటుందండి. ఏం మనం ఏం నేర్చుకున్నా సరే మనం నేర్చుకునేటప్పుడే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మనం నేర్చుకుంటే, ఆహా దీనికి ఇలా పెట్టుకో అంటే బాగుంటుందా, దానికి అలా పెట్టుకుంటే బాగుంటుంది, దీనికి ఈ కలర్ యాడ్ చేసుకుంటే బాగుంటుందా అనేది మనం వర్క్ చేస్తున్నప్పుడు మనకు వస్తుందండి. ఎవరు చెప్పరు. కొంతమంది ఏంటంటే చూసి నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది వాళ్ళ బుర్ర పెట్టి ఆలోచించుకుని చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. కానీ మీరు మాత్రం నా వర్క్ని చూసి నేర్చుకునే వాళ్ళు అయితే మాత్రం మీ బుర్ర పెట్టి మీ టాలెంట్ని ఉపయోగించి మాత్రమే చేసుకోండి. ఇంకొకటి అండి, నేను హ్యాండ్స్ కూడా నేను చూడండి కింద ఏవైతే బీడ్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు మొనాలిసా బీడ్స్, ఆ బీడ్స్ని కూడా నేను కొంచెం వెరైటీగానే వేసానండి. ప్రతిసారి వేసే ప్యాటర్న్ కాకుండా ఈసారి బాల్స్ టైప్లో వేసాను అనమాట. మీకు బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయాక స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాకనే మీకు అది కూడా చూపిస్తానండి. యాక్చువల్గా మనం మగ్గంతో చే ఆ పూసలు కూడా వేసేసుకోవచ్చు, కానీ నేను మగ్గంతో వేయట్లేదండి. ఎందుకు మనకి రిస్క్ చేయ చేయడం ఎందుకు, వాళ్ళు స్టిచ్చింగ్ చేసేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నేను బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయాక బీడ్స్ వేసుకోవడం అయితే జరుగుతుందనమాట. మీరైనా సరే అండి, ఇప్పుడు ఏదైనా మీ దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటే మీరు అలాంటి బీడ్స్ తెచ్చుకుని ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసాకనే కదండి మనం వేసుకునేది, దానివల్ల ఇబ్బంది అయితే ఏం లేదు. ఇప్పుడు చిన్న చిన్నవి కూడా వస్తున్నాయి, కానీ నేను ఈ బ్లౌజ్కి అయితే పెద్దదే వేశాను. చిన్న చిన్నవి అయితే హెవీగా ఇష్టపడలేని వాళ్ళు, కానీ ట్రెండ్ని ఫాలో అవుదాం అనుకునే వాళ్ళకు కూడా చాలా మంచిగా అయితే వస్తున్నాయి అన్నమాట. నేను మీకు ఇందాక ఏవైతే జర్కిన్ స్టోన్స్ అని చెప్పానో అవే అండి. ఇప్పుడు ఆ సర్కిల్ కింద ఫామ్ అయిపోయింది కదా మనకు, ఆ ఫ్లవర్ అంతా కూడా నీట్గా సర్కిల్ కింద ఫామ్ అయిపోయింది కదండి. ఇలా లాంగ్ అండ్ షార్ట్ ఫ్లవర్ వేసుకోవడం వల్ల మీరు ఎప్పుడైనా సరే లాంగ్ అండ్ షార్ట్ ఫ్లవర్ ఏం వేసినా సరే ముందు అవుట్లైన్ వేసుకుని అవుట్లైన్ నుంచే వేసుకోండి. ఎందుకంటే మనకి వర్క్ అనేది ఫినిషింగ్ మంచిగా కనబడుతుంది అనమాట. మీకు చూడండి ఫినిషింగ్ కూడా ఇప్పుడు ఈ చిన్న పీస్ చేసినప్పుడే, అంటే మనం అవుట్లైన్ కానీ ఏం వేయకుండా ఉంటేనే మనకి ఇంత నీట్గా కనిపిస్తుంది కదా. మనకు అవుట్లైన్ అవన్నీ వేసుకుంటే ఇంకెంత నీట్గా కనిపిస్తుంది మీరే చెప్పండి. ఇంకా అలా మూడు ఫ్లవర్స్కి కూడా నేను ప్రతి దానికి కూడా నేను ఈ గ్రీన్ కలర్ అనేది యూజ్ చేశానండి. ఎందుకంటే మనకి శారీలో ఉన్న కలర్ మాత్రం గ్రీన్ అనమాట. Green and pink combination, sari అంతా కూడా గ్రీన్ అండి. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి పింక్ కాబట్టి మనం గ్రీన్తోనే వేసేసుకుంటున్నాం అనమాట ఫ్లవర్ అంతా కూడా. చూడండి నేను మీకు పదే పదే ఎందుకు చూపిస్తున్నాను అంటే ఆల్రెడీ మూడు చూపించాను కదా, ఇది ఎందుకులే అని స్కిప్ చేద్దామని అనుకున్నాను. ఇది ఇంకా కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను అనేసి నేను ఇది మీకు చూపించడం జరుగుతుంది అనమాట. చూడండి పైన ఇది మనం కుట్టుకున్నాక పైకి ఒక ఒకటి వెళ్తుంది అండ్ కిందకు ఒకటి వస్తుంది గొలుసు అనేది. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొని వేసుకున్నారనుకోండి మీకు చాలా మంచి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఏదైనా సరే మీరు వర్క్ ఫుల్గా చూడండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఏదైనా వ్లాగ్ అనుకోండి, ఏదో సగం చూసి పక్కన పెట్టే పెట్టేసినా పెద్ద ఇబ్బంది ఉండదు. మీరు వర్క్ నేర్చుకునేది పూర్తిగా చూస్తేనే కదా మీకు వర్క్ అనేది వస్తుంది. అందుకే నేను పూర్తిగా వర్క్ చేయండి, వర్క్ పూర్తిగా చూడండి, పూర్తిగా చూడండి అని అయితే నేను ప్రతిసారి కూడా నేను మీకు అదే చెప్తూ ఉంటాను. వర్క్ పూర్తిగా చూస్తేనే మీకు నీట్గా వర్క్ అనేది వస్తుంది అనమాట. లేదనుకోండి నేను చెప్పింది సగమే చూస్తారు, సగమే చూస్తే మీకు ఎట్లా అర్థమవుతుంది? నేను ఇందాక చెప్పాను కదా, ఆ రౌండ్ ఫ్లవర్లో మాత్రం నేను జర్కిన్ స్టోన్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ మీకు పింక్ కలర్ లీవ్స్ ఎలా కుట్టుకోవాలనేది నేను మీకు చూపించలేదండి. అది కూడా సేమ్ లాంగ్ అండ్ షార్టే అనమాట. లాంగ్ అండ్ షార్ట్ ఎలా వేసుకుంటామో సేమ్ అలానే దానికి ఏమి ఇప్పుడు ఫ్లవర్ ఎలా వేసుకున్నామో సేమ్ అదే విధంగా క్రాస్గా వేసుకున్నాం అనమాట. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీ చిన్న చిన్న బుటీస్ కింద వచ్చాయి కదా, అవి ఏంటో తెలుసా మీకు? అవి ఏం కాదండి, షుగర్ బీడ్స్ని మూడు అంటే ముందు రెండు వేసేసి మధ్యలోంచి దారం తీసి మధ్యలో ఒకటి వేసాను అనమాట. అలా మూడు షుగర్ బీడ్స్ కింద అయితే వేసుకున్నానండి. అండ్ ఇది కింద ఇక్కడ చూడండి యాంటిక్ ఫ్లవర్లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి యాంటిక్ వీట్ బీడ్స్ అనమాట. వీట్ బీడ్స్ కానీ లేదా డ్రాప్ బీడ్స్ అని అంటారు, వీట్ బీడ్స్ కాదులేండి, డ్రాప్ బీడ్సే. ఆ డ్రాప్ బీడ్స్ పెట్టేసుకుని దాని చివరన మళ్ళీ షుగర్ బీడ్ పెట్టుకున్నానండి. షుగర్ బీడ్ పెట్టుకుని అట్లా ఫ్లవర్ కింద అయితే ఫామ్ చేసుకున్నాను అనమాట. మనం ఇప్పుడు ఇది వర్క్ చేసింది కట్ వర్క్ అనమాట. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసరికి మనం కట్ వర్క్ అనేది యూజ్ చేస్తున్నామండి. ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ కట్ వర్కే కదా, మొత్తం అంతా కూడా మనం కట్ వర్కే వాడుతున్నాం కాబట్టి కట్ వర్క్కి ఏదైతే మన గొట్టాలు ఏవైతే మనం కొమ్మలకి వేసుకున్నామో అవే గొట్టాలు అవుట్లైన్కి అయితే ఇచ్చుకున్నాను అనమాట. అవి ఇచ్చుకుని ఇప్పుడు నేను అవుట్లైన్ అనేది వేస్తున్నాను. చూడండి, ఏదైనా సరే మీరు వర్క్ ఇందాక ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, మనం అవుట్లైన్ వేస్తేనే దాని అందం అనేది తెలుస్తుంది అనమాట. ఫస్ట్ అవుట్లైన్ వేసేసుకుని డిజైన్ చేసేసుకున్నాక తర్వాత ఫినిషింగ్ వర్క్ అనమాట. ఇది ఫినిషింగ్ వర్క్ గోల్డ్ జరీతో కానీ లేదంటే పోస్ వర్క్ what ever maybe ఏదైనా సరే మనం ఫినిషింగ్ లైన్ మాత్రం కంపల్సరిగా వేసుకోవాలండి. ఫినిషింగ్ లైన్ ఎలా అంటే జరీ థ్రెడ్ వేసుకోవచ్చు, లేదంటే శారీ మ్యాచింగ్ కలర్ థ్రెడ్ కూడా వేసుకోవచ్చు అనమాట. అది వేస్తేనే వర్క్ అనేది నిండుదనం అనేది వస్తుందన్నమాట. ఇందాక దానికి ఇప్పుడు దా ఇప్పటికే చూసారా మీరు దాన్ని చేంజ్ ఎలా ఎలా కనబడుతుందో. ఆ ఫ్లవర్ చూడండి ఇట్టే మొత్తం అంతా కూడా మారిపోయింది కదా. ఇప్పుడు కట్ వర్క్ కూడా అదే చేస్తున్నానండి. ఫస్ట్ గొట్టాలకి అయితే గొట్టాలు వేసేసుకుని దాని పక్కన గోల్డ్ కలర్ అవుట్లైన్ ఇచ్చి మళ్ళీ ఫినిషింగ్ థ్రెడ్ వచ్చేసరికి నేను గ్రీన్ కలర్తో ఫినిషింగ్ థ్రెడ్ అయితే ఇచ్చుకుంటున్నాను. అక్కడక్కడ బీడ్స్ వేసాను చూసారా, దానివల్ల ఇంకా మంచి హెవీ లుక్ అనేది వచ్చేసిందండి బ్లౌజ్ అంతటికి కూడాను. ఇది మీ సేమ్ ఇప్పుడు నేను ఏదైతే వర్క్ చెప్పానో అదే వర్క్ అండి. హ్యాండ్స్ కానీ ఫ్రంట్ నెక్కి కానీ బ్యాక్ నెక్కి కానీ నేను ఎప్పుడైనా సరే మీకు ఏ వర్క్ చూపించినా సరే ఫ్రంట్ వర్క్ మాత్రమే చూపిస్తున్నానండి. ఎందుకు ఫ్రంట్ వర్క్ చూపిస్తున్నాను అని అంటే అది కొంచెం చిన్న పార్ట్ అనమాట. చిన్న పార్ట్ అవ్వడం వల్ల మనకి ఈజీగా త్వరగా వర్క్ అనేది మీకు చెప్పడానికి అవుతుంది, నేను మీకు చూపించడానికి కూడా అవుతుంది అనమాట. అందుకోసమనే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను జర్కిన్ స్టోన్స్ రింగ్స్ పెట్టాను కదా, రింగ్స్ కూడా కుట్టుకోవాలండి. కుట్టుకోకుండా మాత్రం వదలకండి. ఏదైనా ఒకటి ఊడిపోయింది అనుకోండి, ఆ ఫ్లవర్కి ఉండే అందం అంతా కూడా పోతుంది. తర్వాత మిమ్మల్ని కస్టమర్ అనేది తిట్టుకుంటారనమాట. చీ ఈవిడికి వర్క్ ఇచ్చాము, ఇగో అంటించి వదిలేసింది, అవి ఊడిపోయాయి చేసేయని చెప్పేసి మిమ్మల్ని తిట్టుకుంటారు. తర్వాత మీ ఇష్టం, ఏదైనా సరే మీరు ఇట్లా చేసుకోవచ్చు. ఇలాంటి ఫ్లవర్స్ కూడా మీరు బ్లౌజ్ అంతా కూడా నీట్గా అంటించుకున్న అదొక వర్క్ కింద అయిపోతుందండి. ఇవన్నీ కూడా మీరు ఇంట్లో కూర్చొని హాయిగా కూర్చో కూర్చొని కుట్టుకోవచ్చు. కానీ ఏంటంటే మీకు ఫినిషింగ్ అనేది రావాలి. లేదనుకోండి మనకు అంత వర్క్ చేయలేకపోతున్నాము, మనకు వచ్చిందే చేద్దాము, ఈ దర్దోజికి బదులు థ్రెడ్డే వేసుకోండి, తప్పే ఉంది, థ్రెడ్డే వాడుకోండి. నేను అసలు యాక్చువల్గా అయితే గోల్డ్ జరీ థ్రెడ్డే వాడుకుందాం అనుకున్నాను. నేను మీకు ఇవే టిప్స్ చెప్పడం అంటే నేను పూర్తిగా ఎందుకు చూడమంటాను అనుకుంటున్నారు. అందుకే zardozi మానేసి జరీ థ్రెడ్ వేయండి, ఎవరైనా కాదంటారా ఏంటి? అంతే, ఏదైనా థ్రెడ్ వర్క్ చేసుకోవడం మీ ఇష్టం అనమాట. ఏ వర్క్ అయినా సరే మీ చేతిలోనే ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి చూస్తున్నారు కదా, హ్యాండ్ మనం ఏదైతే ఇందాక హ్యాండ్ ప్రింట్ చేసామో అదనమాట. దానికి నేను కింద క్లాత్ అయితే అటాచ్ చేశానండి. ఆ క్లాత్ ఎందుకు అటాచ్ చేశానని అంటే మనకి బేస్ సరిపోవాలి కదా, మరి అటు ఇటు కూడా మొత్తం మనకి చుట్టూరు కూడా టైట్నెస్ అనేది ఉండాలి కదా, అందుకోసమని నేను బేస్ అయితే యాడ్ చేశాను అనమాట. ఒక హ్యాండ్ ఇది, ఒక హ్యాండ్ అదనమాట. కంప్లీట్ అవుతుంది. ఇంకా హ్యాండ్ అనేది కంప్లీట్ చే అంటే ఫినిషింగ్ వెయ్యాలన్నమాట. ఫినిషింగ్ అంటే ఏంటనుకుంటున్నారు, ఇప్పుడు జస్ట్ వర్క్ అయింది, ఫినిషింగ్ కంప్లీట్ అయితే ఇదిగోండి ఇలా అవుతుంది అనమాట. ఫినిషింగ్ అంటే దాని చుట్టూరు ఏదైతే మనం జరీ థ్రెడ్ వేసుకుంటున్నామో అది, లేదంటే ఏదైతే గ్రీన్ కలర్ థ్రెడ్ వేసుకుంటున్నామో అవన్నీ వాటిని కూడా ఫినిషింగ్ అనే అంటామండి. మొత్తం అంటే మనం మరి అవుట్లైన్ వేసుకున్నవన్నీ కూడా ఫినిషింగ్ అనమాట. ఇదిగోండి చూడండి, హ్యాండ్ కూడా ఎంత హెవీగా ఉందో కదా. కస్టమర్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారండి. కానీ నేను నైట్ పగలు కూడా చాలా కష్టపడ్డాను అనమాట ఈ బ్లౌజ్కి. ఎందుకంటే నాకు zardosi work అనేది నాకు నాకే స్పీడ్ అవుట్ అవ్వదన్నమాట. ఎందుకంటే నేను పెద్దగా వెయ్యను, థ్రెడ్ వర్క్ వేసినంత స్పీడ్గా నేను zardozi work వేయలేనండి. నేనే ఫ్రాంక్ టు బీ ఫ్రాంక్, ఎందుకండి ఇందులో ఉన్న విషయం మనం మాట్లాడుకోవాలి కదా. అందుకని నాకు చాలా అంటే చాలా టైం పట్టింది. నైట్ అవుట్స్ చేశాను, అమ్మో చాలా అంటే చాలా అనమాట. నడుం పీకేసింది, చాలా దారుణంగా అయిపోయిందండి. ఎందుకంటే మనం టైంకి ఇవ్వాలి, కస్టమర్ మనకి ముందుగా ఇచ్చినప్పుడు మనం టైంకి ఇవ్వకపోతే రేపొద్దున వాళ్ళు అనుకున్న ఏదైనా మాట అన్నారనుకోండి మనం భరించలేం కదా. ఇగోండి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించేశాక వాళ్ళు వాళ్ళే హ్యాంగింగ్స్ తెచ్చుకున్నారండి. అంటే మగ్గం వర్క్తో కూడా హ్యాంగింగ్స్ చేయొచ్చు, కానీ నేను దాంతో అయితే మాట్లాడుకోలేదన్నమాట. యాక్చువల్గా నేను ఈ బ్లౌజ్కి నాకు వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు వచ్చేసరికి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా చెప్పారండి. కానీ నేను రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నానండి, ఫైవ్ థౌజండ్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ హ్యాండ్స్కి చూసారా నేను మొనాలిసా బీడ్స్ ఎలా వేసానో, మొనాలిసా బీడ్స్కి వైట్ పెరల్ అయితే పెట్టాను అనమాట. ఇంకా మంచి లుక్ అనేది వచ్చేసిందండి. ఆ బీడ్స్ అవన్నీ కూడా మనమే చేసుకోవచ్చండి, మనం బయట ఏం కొన్న అవసరం లేదు. మన మన హ్యా బై హ్యాండ్ మన హ్యాండ్తో మనమే చేసుకుంటే మనకి ఆ సాటిస్ఫాక్షన్ కూడా చాలా సపరేట్గా ఉంటుంది కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. బ్లౌజ్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీకు నా డిజైన్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి వర్క్ బ్లౌజ్ ఎలా ఉందనేది. Thanks for watching.